Montha తుఫాన్ టైంలో అధికారులు అద్భుతంగా పనిచేశారని CM Chandrababu అభినందించారు. ముందు జాగ్రత్త చర్యలతో ప్రాణ నష్టము, ఆస్తి నష్టము తగ్గించామని, యువ ఐఏఎస్ అధికారుల టీంతో తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నామని అన్నారు. టెక్నాలజీ, అధికారులు, ప్రజాప్రతినిధుల సమన్వయంతో అద్భుతంగా పనిచేశామన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ టీం వర్క్ ఇలాగే కొనసాగించాలని, తుఫాన్లో బాగా పనిచేసిన నూట ముప్పై మందిని సైక్లోన్ ముంథా ఫైటర్స్గా గుర్తించి సన్మానిస్తున్నామని అన్నారు చంద్రబాబు.
ఈసారి ఆర్టీజీఎస్లో ఒక చిన్న ప్రయోగం నాకు అనిపిస్తే యంగ్స్టర్స్లో ఎవరు బ్రైట్గా ఉన్నారో చూశాను, వీళ్ళ రికార్డ్స్ అన్నీ. ఆ రికార్డ్స్ చూస్తే నాకు చాలామంది ఉన్నారు. దాంట్లో ఒక ఆరేడు మందిని పికప్ చేసుకున్నాం. ఆ ఆరేడు మంది ఈరోజు పెద్ద అసెట్గా తయారయ్యే పరిస్థితి వచ్చారు. ఎందుకంటే యంగ్ బ్రెయిన్స్, ఐఐటి, ఐఐఎం, ఇప్పుడు పోలీసుల్లో ఐపీఎస్, ఐఏఎస్, కొంతమంది ఢిల్లీ యూనివర్సిటీలో ఎకనామిక్స్ చేశారు ఒకరు. ఇవన్నీ కూడా తీసుకొని భాస్కర్ గారికి కొంత ఇది చేస్తే వండర్ఫుల్ ఎక్సర్సైజ్ చేశాడు. మామూలు ఎక్సర్సైజ్ బాగా చేశాడు. సిఎస్ గారు కోఆర్డినేట్ చేశారు. ఫస్ట్ టైం ప్రివెంటివ్ మెజర్ కింద తీసుకున్నప్పుడు మీరు చూస్తే ఎంత బాగా చేశారంటే ఒక టీం కింద లాస్ట్ మైల్లో ఉండే సెక్రటరియట్లో ఉండే వ్యక్తుల్ని కదిలించి రియల్ టైంలో ఫిజికల్గా వాళ్ళు వెళ్ళారు. టెక్నాలజీ సపోర్ట్ ఇచ్చాం. ఇది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఈరోజు ఇక్కడ మీరు చూస్తే ఒక ఫైవ్ పాయింట్ ఫార్ములాతో ఈ తుఫాన్ని ఎదుర్కోవడానికి ముందుకు పోయాం. జీరో డెత్స్ ఉండాలని చెప్పి కోరుకున్నాం. ఎక్కడా ఎవరు చనిపోకూడదు. అదే సమయంలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టాన్ని పూర్తిగా కాపాడాలని ముందుకు పోయాం. ఎప్పుడైతే ఇది పెట్టుకొని పోయామో ఒక ఫైవ్ పాయింట్స్లో మీరు చూస్తే monitoring, alert mechanism, rescue operations, rehabilitation, normalcy, ఈ ఐదు ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్ళాం. తుఫాన్ని వచ్చినప్పటి నుంచి ట్రాకింగ్ మొదలుపెట్టాం.